శ్రీవారికి వాహనసేవ పెద్దశేషవాహనం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల మొదటి రోజు శేషాద్రివాసుడైన మలయప్ప స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా పెద్దశేష వాహనం మీద ఊరేగుతారు. వైకుంఠంలో స్వామివారు పవళించే శేషపాన్పు భూలోకానికి వచ్చిందని భక్తుల విశ్వాసం. పెద్దశేష వాహనం దాస్యభక్తికి నిదర్శనం. స్వామివారిని దాస్యభక్తితో సేవిస్తే మోక్షం లభిస్తుందనే సందేశం ఇందులో ఇమిడి ఉంది. చిన్నశేషవాహనం. బ్రహ్మోత్సవాల రెండో రోజున ఉదయం స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా చిన్నశేష వాహనంపై ఊరేగుతారు. చిన్నశేషుడు అంటే సాక్షాత్తు వాసుకి. శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. శేషవాహనం ఈ శేషిభావాన్ని సూచిస్తుంది అంటారు. చిన్నశేషవాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలినీయోగ సిద్ధిఫలం లభిస్తుందని ప్రశస్తి ఉంది. హంసవాహనం. బ్రహ్మోత్సవాల రెండో రోజు సాయంత్రం వేళ స్వామివారు ఒంటరిగా సరస్వతీదేవి అలంకారంలో వీణను ధరించి హంసవాహనం మీద జ్ఞానమూర్తిగా ప్రకాశిస్తారు. హంస జ్ఞానానికి ప్రతీక. శ్రీవారు భక్తులలో అహంభావాన్ని తొలగించి జ్ఞానసిద్ధి, బ్రహ్మపద ప్రాప్తి కలిగించేందుకే హంసవాహనాన్ని అధిరోహిస్తారని పురాణాలు ఘోషిస్తున్నాయి. సింహవాహనం. బ్రహ్మోత్సవాల మూడవ రోజు ఉదయం దుష్టశిక్షణ, శిష్టరక్షణ కోసం సింహవాహనాన్ని అధిరోహిస్తారు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. సింహరూప దర్శనంతో శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదల పెరిగి విజయస్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించడంలో నేను, నా వాహనం సింహం నిమగ్నమై ఉంటామని స్వామివారు సందేశమిస్తారు. ముత్యపు పందిరి వాహనం. బ్రహ్మోత్సవాల మూడవ రోజు సాయం వేళ స్వామివారు దేవేరులతో కలిసి ముత్యపు పందిరి వాహనం మీద ఊరేగుతారు. ఉదయం వేళ సింహవాహనం స్వామివారి ఉగ్రతత్వాన్ని సూచిస్తే, సాయం వేళ ముత్యపు పందిరి వాహనంలో ఆయన సౌందర్యమూర్తి అయి దర్శనమిస్తారు. ముత్యం చల్లదనానికి, స్వచ్ఛతకు, వైభవానికి ప్రతీక. ఈ మూడు స్వామివారి లక్షణాలే కదా. కల్పవృక్ష వాహనం. నిర్మల హృదయంతో కోరుకుంటే కొండంత వరాలను అనుగ్రహించే స్వామివారు బ్రహ్మోత్సవాల నాలుగో రోజున ఉదయం వేళలో కల్పవృక్ష వాహనంలో దర్శనమిస్తారు. కల్పవృక్షాన్ని కామితార్థప్రదాయినిగా కల్పవృక్షాన్ని మనం చెప్పుకుంటాం. ఆ మహిమాన్విత కల్పవృక్షంపై ఊరేగే ఏడుకొండలవారు తన భక్తులకు కల్పవృక్షం తరహాలో కోరుకున్నవన్నీ అనుగ్రహిస్తారు.
సర్వభూపాల వాహనం. బ్రహ్మోత్సవాల నాలుగవ రోజు సాయంత్రం వేళలో స్వామివారు సర్వభూపాల వాహనం మీద ఊరేగుతారు. సర్వభూపాల అంటే విశ్వాసానికే రాజు అని అర్థం. అంటే శ్రీవారు సకల దిక్పాలకులకు రాజాధిరాజని భావం. అష్టదిక్పాలకులు స్వామివారిని తమ భుజస్కంధాలపై హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారనే సందేశాన్ని స్వామివారు అందిస్తున్నారు. గరుడ వాహనం. బ్రహ్మోత్సవాల ఐదో రోజున ఉదయం మోహిని అలంకారంతో అలరిస్తారు. సాయంత్రం వేళ గరుడ వాహనాన్ని అధిష్ఠించి విహరిస్తారు. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడనని తెలియజెబుతారు. అంతేకాక జ్ఞానవైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞానవైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడిని దర్శిస్తే సర్వపాపాలు తొలగుతాయని భక్తకోటికి తెలియచెబుతున్నారు. హనుమంత వాహనం. బ్రహ్మోత్సవాలలో ఆరో రోజున శ్రీ గోవిందరాజస్వామివారు హనుమంత వాహనంపై భక్తులకు అభయమిస్తారు. త్రేతాయుగంలో రాముడు భక్తాగ్రగణ్యుడైన హనుమకు ఆత్మతత్వాన్ని బోధించారు. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, ఆరోగ్యం, అజాడ్యం, వృక్షత్వం, వక్తృత్వం హనుమంతుని స్మరిస్తే లభిస్తాయి. శరణాగతికి ప్రతీకగా స్వామివారు హనుమంత వాహనంపై ఊరేగుతారు. అలాగే అసురసంధ్య వేళకు ముందే ఊంజల్ సేవగా పిలిచే డోలోత్సవాన్ని జరిపించుకుంటారు. గజవాహనం. బ్రహ్మోత్సవాలలో ఆరో రోజు సాయంత్రం వేళ శ్రీవారు గజవాహనం మీద ఊరేగుతారు. గజేంద్రమోక్షం ఘట్టంలో ఏనుగును కాపాడిన విధంగానే శరణు కోరేవారిని కాపాడుతానని చాటి చెప్పడానికి శ్రీనివాసుడు గజవాహనంపై ఊరేగుతారు. గజవాహనారూఢుడైన స్వామిని దర్శిస్తే ఏనుగంత సమస్య కూడా చీమలా తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. సూర్యప్రభ వాహనం. బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజున ఉదయం స్వామివారు సూర్యప్రభ వాహనాన్ని అధిరోహించి భక్తులను కటాక్షిస్తారు. సూర్యప్రభ వాహనమంటే జ్ఞానమే వాహనమని అర్థం. ఇలా సూర్యప్రభ వాహనాన్ని అధిష్ఠించిన స్వామిని సేవించి భగవత్స్వరూప జ్ఞానాన్ని పొంది భగవంతుని అనుగ్రహాన్ని పొందగలరని, పొందుతారని, పొందాలన్న స్వామి ఆదేశాన్ని తలదాల్చి తరించాలి. చంద్రప్రభ వాహనం. బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజున సాయంత్రం చంద్రప్రభ వాహనాన్ని అధిష్ఠించి తిరుమల మాడవీధులలో విహరించే మలయప్పస్వామిని సేవించి ఆచార్య కృపతో భగవద్భక్తిని పొంది భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఇలా సూర్యప్రభ అంటే జ్ఞానం, చంద్రప్రభ అంటే భక్తి. ఇలా జ్ఞానం, భక్తి పొంది భగవంతుణ్ణి ఆరాధించడమే ఈ వాహనాల సేవలోని ఆంతర్యం. రథోత్సవం. బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజున ఉదయం ఉభయదేవేరులతో కూడిన శ్రీనివాసుడి రథోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. గుర్రాల వంటి ఇంద్రియాలను మనసు అనే తాడుతో కట్టి, రథం వంటి శరీరాన్ని రథికుడైన ఆత్మ ద్వారా అదుపు చేయాలనే తత్వజ్ఞానాన్ని బోధించడమే ఈ రథోత్సవం ప్రత్యేకత.
అశ్వవాహనం బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజు సాయంత్రం వేళలో స్వామివారు అశ్వవాహనంపై విహరిస్తారు. ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా వర్ణిస్తున్నాయి. అందువల్ల అశ్వాన్ని అధిరోహించిన పరమాత్మ ఇంద్రియ నియామకుడు. స్వామి అశ్వవాహనంపై కల్కి స్వరూపాన్ని ప్రకటిస్తూ కలిదోషులకు దూరంగా ఉండాలని, నామసంకీర్తనాదులను ఆశ్రయించి తరించాలని ప్రబోధిస్తారు. పల్లకీ ఉత్సవం బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన తొమ్మిదవ రోజు ఉదయం స్వామివారిని పల్లకిలో ఊరేగిస్తారు. స్వామివారికి సర్వవాహనాలను సమకూర్చిన మైసూరు మహారాజు జ్ఞాపకార్థం దాదాపు మూడు వందల సంవత్సరాల నుండి తిరుమలలో పల్లకి ఉత్సవం జరుగుతోంది. మొదట్లో ఈ ఉత్సవాన్ని తోటోత్సవం అనేవారు. ఈ ఉత్సవం స్వామివారు, అమ్మవార్లు కర్ణాటక సత్రాలకు వచ్చేసి పూజలు అందుకుంటారు. బంగారు తిరుచి ఉత్సవం బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన తొమ్మిదవ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు బంగారు తిరుచి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు శ్రీరామ పట్టాభిషేకం అలంకారంలో బంగారు తిరుచ్చిపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు.